హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నోటికి రుచిగా కొత్తిమీర పులిహోరని చూపిస్తానండి. చాలా టేస్టీగా కుదురుతుంది. ఈ విధంగా చేశారంటే ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. రెగ్యులర్గా కొత్తిమీర పులిహోరని చేయమంటారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా 2 కట్టల కొత్తిమీరని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. పులిహోర కలిపేటప్పుడు అన్నం పొడి పొడిగా ఉండాలండి. వేడి మీద కలిపినట్లయితే ముద్దగా అయిపోతుంది. అందువల్ల ముందుగానే అన్నాన్ని చల్లారబెట్టుకోవాలి. అన్నం పొడి పొడిగా ఉంటే ముద్ద కట్టదు. ఇప్పుడు ఈ అన్నాన్ని పక్కన పెట్టుకుని శుభ్రంగా కడిగి తీసుకున్న కొత్తిమీరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కడిగిన తర్వాత చిల్లులు జల్లెడలో వేసినట్లయితే కొద్దిగా నీరు తగ్గి పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకుని ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత 4 స్పూన్ల వేరుశనగ గింజలు, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, 1 స్పూను ఆవాలు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, ఒక 2 స్పూన్ల జీడిపప్పుని వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. పులిహోరకి పోపు కొద్దిగా ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను ఇంగువ పొడిని వేసుకుని పులిహోరలోకి ఒక అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆయిల్లోనే పసుపు సాల్ట్ వేయడం వలన అన్నానికి బాగా అంటుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. ఆ వేడికే మగ్గడం సరిపోతుందండి. మరీ ఎక్కువగా మగ్గించినట్లయితే కొత్తిమీర బాగా ఉడికిపోయి కొత్తిమీర యొక్క ఫ్లేవర్ తగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న అన్నంలోకి ఈ కొత్తిమీర మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం కోసం కొద్దిగా సాల్ట్ని ఒక బౌల్లోకి వేసుకుని ఒక పెద్ద నిమ్మకాయ నుంచి తీసిన నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వలన నిమ్మరసం చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది నేను 2 సార్లు వేసానండి, చూసి వేసుకోవాలి. ఒకసారి కొత్తిమీర పేస్ట్ని మిక్సీ చేసేటప్పుడు వేసాను, మరొకసారి పోపు వేయించేటప్పుడు వేసాను. సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. అంతేనండి, ఎంతో సులభంగా కొత్తిమీర పులిహోర తయారైంది. చాలా బాగుంటుందండి. ఈ చలికాలంలో నోటికి రుచిగా ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో టమాటో పులిహోర కూడా ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching. Bye.